నమస్తే. ఎన్నో ఆధ్యాత్మిక అంశాలు నిరంతరం ఛానల్లో ప్రసారం అవుతూనే ఉంటాయి. నేను మీ అందరికీ సుపరిచితురాలని. అలాగే రఘుప్రియ గారు కూడా మనందరికీ సుపరిచితులే, ప్రముఖ ఆస్ట్రాలజిస్ట్ అలాగే సైకాలజిస్ట్. సో తనని అడిగి మీరు ఏదన్నా కనుక్కోవాలి అన్నా, లేదా మీకు ఆస్ట్రాలజీకి సంబంధించి ఏదైనా డౌట్స్ ఉన్నా, జాతకాలు చూపించుకోవాలి అనుకున్నా, వాస్తుకు సంబంధించిన వివరాలు తెలుసుకోవాలి అనుకున్నా ఖచ్చితంగా కన్సల్ట్ అవ్వచ్చు స్క్రీన్ మీద కనపడే నెంబర్ కాల్ చేయడం ద్వారా. ఇక ఈరోజు ఈ ఫిబ్రవరి 26న మనందరం మహాశివరాత్రి పర్వదినాన్ని జరుపుకుంటాం. మనందరికీ తెలుసు ప్రతిసారి వచ్చే శివరాత్రి. కాకపోతే శివరాత్రి ఎందుకు జరుపుకోవాలి, అసలు జరుపుకోవడానికి గల కారణం ఏంటి, లింగోద్భవ విశేషాలు ఏమిటి, అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే శివరాత్రి రోజు ఎంత కాదన్నా అందరూ ఖచ్చితంగా ఉపవాసం ఉంటారు, అందరూ ఖచ్చితంగా జాగరణ ఉంటారు, జాగరణలో కూడా చాలా ఎంజాయ్ చేస్తారు. కారణం ఏంటి, ఎందుకు అంతటి పర్వదినాన్ని అందరూ ఇంత గొప్పగా ఎందుకు జరుపుకుంటారు? అట్ the same time మనం శివరాత్రి అనగానే మనకి మాస శివరాత్రి కూడా వస్తూ ఉంటుంది ప్రతి నెల. ఏమిటి తేడా, ఏమిటి మహాశివరాత్రికి మాస శివరాత్రికి గల తేడా ఏమిటి, ఇలా శివరాత్రికి సంబంధించిన ప్రతి అంశాన్ని కూలంకుషంగా వివరించే ప్రయత్నం చేస్తారు రఘుప్రియ గారు. మీరు కూడా ప్రతి వీడియోని మొదటి నుంచి చివరి వరకు చూడండి. డౌట్స్ ఏమన్నా ఉంటే కామెంట్ బాక్స్లో తెలియచేయండి, లేదా ప్రత్యేకంగా కలవాలి అంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. నమస్కారం అండి.
నమస్తే అమ్మ.
సో ఈ వ్రతం గురించి చాలా మందికి తెలియదు. మీరు ఈ వ్రత విశేషాలు చెప్పారు. వ్రతం ఎన్ని రోజులు జరుపుకోవాలి అది తెలియాలి కదా చాలా మందికి. వ్రతం అంటే కొంతమంది ఇన్ని మంగళవారాలను, ఇన్ని శుక్రవారాలను మనకి ఇలా ఉంటుంది. మరి ఆ వ్రతం ఓన్లీ ఒక్కరోజైనా, మహాశివరాత్రి ఒక్కరోజు జరుపుకుంటే సరిపోతుందా?
అంతే.
ఓకే. మహాశివరాత్రులు ఉంటాయి కదా, మరి ఆ రోజులు కూడా జరుపుకోవాలా, అంటే సంవత్సరం అంతా జరుపుకోవాలా అని?
అంటే ఇది ప్రత్యేకించి శివరాత్రి వ్రతమే తప్ప మహాశివరాత్రి వ్రతము మాస శివరాత్రి వ్రతం కాదు.
ఓకే.
ఈ రోజు మాఘమాసంలో వచ్చే ఈ రోజు చతుర్దశి రోజు ఈ వ్రత దీక్ష తీసుకుని మరుసటి రోజు సాయంత్రం ప్రదోష సమయంలో వ్రత నియమం చేసేసుకుంటే సరిపోతుంది. ఒక్కరోజు వ్రతమే ఇది అన్నమాట.
ఓకే.
ప్రత్యేకంగా దీనికి ఇన్ని నెలలు అని ఏమీ లేదు. దీనికి మనం ఏదైనా అనుకోవాలా, దీనికి ఏదైనా పాటించాలా అంటే ఏమీ అక్కర్లేదు. ఈ ఒక్కరోజు చేసుకుంటే సరిపోతుంది.
ఓకే.
అయితే శివుడు లింగోద్భవం అంటే లింగరూపధారి అయ్యాడు అనడానికి ఉంది.
ఒక కథ ఉంది. అయితే చాలా మందికి లింగోద్భవాన్ని ఈ మధ్య కాలంలో చాలా మంది అది ఫ్యాంటసీ చేస్తున్నారు.
అవును.
రకరకాలుగా లింగోద్భవాన్ని చూపించడం, 12 గంటలప్పుడు లింగోద్భవం చూపించడం. ఇప్పుడు మనకి శాటిలైట్ ఛానల్స్ కానీ టీవీ షోస్ కానీ చాలా మంది వచ్చేసాయి కాబట్టి దాన్ని ఆ విధంగా చూపిస్తున్నారు. అసలు అలా చూపించడం కరెక్టే అంటారా, లేదా మనం భక్తి శ్రద్ధలతో లింగోద్భవ కాలం నాడు అంటే ఆ టైంకి మనం చక్కగా మహాశివరాత్రి పర్వదినాన్ని జరుపుకోవడం కరెక్ట్ అంటారా? మీరు ఏం చెప్తారు? అసలు లింగోద్భవ విశిష్టత ఏమిటి చెప్పండి.
తప్పకుండా.
ఫస్ట్ మీరు అడిగిన ప్రశ్నకి పైత్యం ప్రకోపించి సోషల్ మాధ్యమాలు రేట్ల కోసము, లైకుల కోసము ఇట్లాంటి విపరీత చర్యలు చేస్తున్నారు. దానికి తగ్గ అనుభవం కూడా మనం తీసేసుకుంటున్నాము. చర్యకు ప్రతిచర్య అనేది ఉంటుంది.
ఉంటుంది.
దేవుణ్ణి డైరెక్ట్గా చూపించడం కానీ అవి ఆ సమయాలు గుప్తంగా గోప్యంగా భక్తులకు మాత్రమే కనపడాలి తప్ప కెమెరాలకు చిక్కి తర్వాత భక్తులు చూడడం అనేది ఇప్పుడు ఎక్కువగా వేలం వెర్రి అయిపోయింది కాబట్టి అది నిషిద్ధము, చెయ్యకూడదు. అయినప్పటికీ చేస్తున్నారు కాబట్టి ఇంకా వాళ్ళని వదిలేయాలి. అయితే జనరల్గా మనకి ఇలాంటివన్నీ భక్తులు మాత్రమే డైరెక్ట్గా చూడాలి. అసలు అయితే ఈ లింగం ఎలా లింగధారుడు అయ్యాడు స్వామి అంటే కనుక ఇది ప్రత్యేకంగా భక్తులు అందరికీ, అంటే మన భారతదేశంలో ప్రతి ఒక్కళ్ళం జరుపుకుంటాము శివరాత్రి పండుగ. ప్రత్యేకించి శైవ భక్తులు మాత్రము విశేషంగా జరుపుకుంటారు. నేపాల్లో పశుపతినాథ ఆలయంలో మనకి నేతి కుందులు అనేది చాలా విశిష్టత.
ఓకే.
ఆ నేతి కుందులు ప్రత్యేకంగా తయారు చేసుకుంటారు. ఆ నేతి కుందుల్లో దీపం వెలిగిస్తారు నేపాల్లో. ఇంకా ఆ నేపాల్ పరిసర ప్రాంతాల్లో కూడా ఉత్తరాది వారు శివరాత్రిని చాలా బాగా జరుపుకుంటారు.
రైట్.
దీనిలో ప్రత్యేకంగా ఏంటంటే శివరాత్రి రోజు భాగమతి నదిలో కనుక స్నానం చేసినట్టయితే కనుక చాలా మంచి ఫలితం వస్తుంది అని మనకి శ్రీశైల దీనికి పాల్కురి సోమనాథ కవి మనకి తెలిసింది కదా, ఆయన రచనల్లో పండితారాధ్యము అనే రచనలో భాగంగా ఈ శ్రీశైలంలో శివుడి గురించి, శివుడి యొక్క శివరాత్రి విశిష్టత గురించి ప్రత్యేకంగా చెప్పాడు.
ఫలితం ఉంటుంది. రైట్.
దీంతో పాటుగా ఈ రోజు మరొక విశిష్టత ఏంటంటే విభూదిని తరువాత దీన్ని తయారు చేయడానికి విభూది మనకి తెలిసిందే కదా, ఆ విభూదిని తయారు చేసేది ఈ రోజు తయారు చేస్తారు.
ఓకే.
దాని గురించి ప్రత్యేకంగా శివరాత్రి కోసం ప్రత్యేకించింది. అయితే తరువాత ఈ శివుడు లింగ రూపం అవ్వడానికి కారణం ఒక చిన్న కథ ఉంది, అందరికీ తెలిసిందైనా తప్పనిసరిగా <laughs>
మీరు చెప్తే కాస్త ఇంకా కొంచెం ఎక్స్ప్లోర్ చేస్తారు కాబట్టి చెప్పండి.
తప్పకుండా. అయితే శివుడు ఒకరోజు బ్రహ్మ విష్ణువులకి పరీక్ష పెడతాడు. ఎందుకంటే మేమే గొప్ప అని ఎప్పుడు అనుకుంటుంటారు.
అవును.
సృష్టి చేస్తున్నాను కాబట్టి నేను గొప్పని, స్థితిని అంటే తిండి పెడుతున్నాను కాబట్టి, పోషిస్తున్నాను కాబట్టి నేను గొప్ప అని అనుకుంటారు.
నేను గొప్ప.
అప్పుడు వాళ్ళిద్దరిది అంటే గొప్ప తగ్గించడం కోసమని కాదు, చిన్నగా ఒక చిన్న చెమక్కి ఇవ్వడం కోసం అని చెప్పి ఈ శివుడు ఏం చేస్తాడంటే, నా యొక్క మొదల్ని చివరిని మీరిద్దరిలో ఎవరైతే కనుక్కుంటారో వారికి వారు గొప్ప అని నేను ఒప్పుకుంటాను అని చెప్తాడు. అయితే లింగ రూపధారణ మామూలు మూర్తిగా అయితే మనకు తెలిసిపోతుంది కదా, పాదాలు తల తెలిసిపోతుంది.
అవును.
లింగ రూపంలో స్వామి అవతారం అయ్యి అప్పుడు ఈ పరీక్ష పెట్టంగానే ఆ మహావిష్ణువు వరాహ రూపం ఎత్తి, అంటే డిగ్ చేస్తూ అంటే తవ్వుకుంటూ వెళ్తుంది కదా పంది. ఆ వరాహ రూపంలో స్వామి ఏం చేశాడంటే మూలం మొదల్ని కనుక్కోవడం కోసం ప్రయాణం చేశాడు.
పైన
ఈ బ్రహ్మ ఏం చేశాడు, హంసని వాహనం చేసుకుని అంటే పైన శిఖరం కనుక్కోవడం కోసం ప్రయాణం అయ్యారు. ఆ కిందకేమో విష్ణుమూర్తి, పైకేమో బ్రహ్మ మొదలు వెళ్ళారు. అయితే ఈయన కనుక్కోలేక, విష్ణుమూర్తి కనుక్కోలేక చేతులు ఎత్తేసి, స్వామి నీ మొదలు కనుక్కోవడం అనేది మాకు అసాధ్యము, మేము సరెండర్ అయిపోతున్నామని చెప్పి ఈయన వెంటనే వచ్చేస్తాడు. కానీ బ్రహ్మ కొంచెం ఇదిగా ఒప్పుకోవడానికి ఇష్టపడక ఆ దారిలో ప్రయాణం చేసే అదేంటిది మొగలి పువ్వును అడుగుతాడు. నీకు శివుడి యొక్క చివరి మొదలు తెలుసా, చివరి తెలుసా అంటాడు. నాకు తెలీదు, నేను అది చూసుకునే నాకు తెలియక నేను కిందకి వెళ్ళిపోతున్నాను అని చెప్తుంది. అయితే ఒక పని చెయ్యి, నువ్వు ఎలాగా కిందకి వెళ్తున్నావు కాబట్టి నేను దారిలో కనిపించానని, నేను చూశాను అని చెప్పి వెళ్ళి సాక్ష్యం చెప్పు అంటాడు. అలాగే చెప్తాను అంటుంది. మళ్ళా ప్రయాణం అయ్యేటప్పటికి ఆవు ఎదురవుతుంది. ఎప్పుడైతే ఆవు ఎదురైందో ఆవును కూడా అడుగుతాడు, నువ్వు శివుడి యొక్క చివర చూసావా అని. నాకు కనపడలేదు, అందుకే నేను తిరిగి వెళ్ళిపోతున్నాను అంటే, నాకు ఒక చిన్న అబద్ధం చెప్తావా అని అడుగుతాడు. చెప్పండి, ఏంటి చెప్పాలి అని అడిగితేనేమో, లేదు చూశానని చెప్పు అంటే నేను అబద్ధం ఆడను అంటుంది. అబద్ధం ఆడను అంటే మరి తప్పదు, నా కోసం ఆడాలి, నేను నిన్ను సృష్టించాను కదా అంటేను, సరే అయితే తలతో చూశాను అని చెప్పేస్తాను, కానీ తోకతో నేను నిజం చెప్పేస్తాను అంటుంది.
తోకతో చూడలే.
సరే అయితే అని చెప్పి, సరే అయితే ఏదో ఒకటి చెయ్యి అని చెప్పి కిందకి వెళ్ళంగానే గబుక్కున ఎవరికైనా కనపడేది తల. అప్పుడు శివుడు అడుగుతాడు, బ్రహ్మ నా చివర చూశాడా అని అంటే, ఆ చూశాడు అని చెప్పేసి వెంటనే తోకతో లేదు లేదు అని చెప్పేస్తుంది. అప్పుడు ఈ వీళ్ళిద్దరికి ఏమి శాపాలు ఇచ్చారు అంటే, నువ్వు అబద్ధం చెప్పినందుకు మొగలి పువ్వుకి నీకు ఏ రకంగానూ పూజకు అర్హం కాదు, నువ్వు ఎక్కడ దూరంలో ఉంటావు తప్ప జనవాసాల్లో నీకు స్థానం లేదు అని చెప్తాడు. తర్వాత ఆవుకి ఏం శాపం ఇచ్చాడంటే, నువ్వు ముఖంతో అబద్ధం చెప్పావు కాబట్టి నీ ముఖం ఎవరు చూసినా వాళ్ళకి పుణ్యం కలగకుండా ఉంటుంది. తోక భాగాన్ని కనుక పూజ చేస్తే, అంటే ముఖ భాగము పూజకి అనర్హము, తోక భాగము పూజకి అంటే పృష్ఠభాగం అన్నమాట, అర్హత పొందుతావు, ఎందుకంటే నిజం చెప్పావు కాబట్టి అని. సో అలాగా వీళ్ళిద్దరికీ చెప్పంగానే ఇంకా ఆయన వెళ్ళి వెళ్ళి కూడా వెనక్కి తిరిగి వచ్చి, మహాదేవా నీ మొదలు కనుక్కోలేము, చివర కనుక్కోలేము, నువ్వు అసాధారణమైన వాడివి అని చెప్పి ఇద్దరూ ఒప్పుకుంటారనమాట. వారి కోసమని లింగరూపం ఈ రోజు అవతరించడం కూడా శివరాత్రి రోజే అని చెప్పడం జరిగింది. అందుకని ఆ సమయంలో అది ఆ 12 గంటల సమయంలో వీళ్ళిద్దరూ తిరిగి వచ్చేసారు కాబట్టి మనం ఆ సమయాన్ని లింగోద్భవ సమయము అని చెప్తామన్నమాట.
ఓకే. లింగోద్భవ విశిష్టత. సో మహాశివుని యొక్క విశిష్టత ఏమిటి, ఏ విధంగా పూజలు చేసుకోవాలి, అలాగే ఎలాంటి వాటితో మనం పూజలు సమర్పించడం వల్ల మనకి ఎలాంటి పుణ్య ఫలితం ఉంటుంది, అసలు మహాశివరాత్రిని ఎంత గొప్పగా చేసుకోవచ్చు, ఈ విషయాలన్నీ ఇన్ని వీడియోస్ చేసాం. ప్రతి వీడియోని మొదటి నుంచి చివరి వరకు చూడండి. మీకు డౌట్స్ ఏమీ ఉండవని అనుకుంటున్నాను. ఇన్ కేసు ఒకవేళ డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియచేయండి.
రఘుప్రియ గారిని కలవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.